మాపై అసత్య ప్రచారాన్ని ఖండిస్తున్నామని P A C S చైర్మన్ Hariprasad, Congress senior నాయకులు రామ సహాయం కిషోర్ రెడ్డి అన్నారు. మేమిద్దరం పార్టీ మారుతున్నట్టు వస్తున్న వార్తలను ఖండిస్తున్నాం. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి మా మధ్య గ్యాప్ ఉందని వస్తున్న వార్తల్లో వాస్తవం లేదన్నారు.
నేను కానీ కిషోర్ రెడ్డి గారు కానీ పార్టీ మారుతున్నట్టు, మరి కారు ఎక్కబోతున్నారని వచ్చినటువంటి వార్త వచ్చింది. అది ఊహాజీతం కావచ్చు. మేమైతే ఎక్కడ కూడా పార్టీ మారడమని కానీ పార్టీ మారుతున్నామని కానీ ఏ వ్యక్తులు కూడా చెప్పలేదు. కాకపోతే నాకు పర్సనల్గా నా బిడ్డ మ్యారేజ్ ఉండడం, నా కొడుకు మ్యారేజ్ లైన్లో ఉండడం, ఈ ఐదారు నెలల నుంచి నేను పార్టీకి అందుబాటులో అయినా ప్రోగ్రాంలోకి వస్తున్నా. మొన్న ఖానాపురంలో అఫీషియల్ ప్రోగ్రామ్ అయినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా రావడం జరిగింది. ప్రతి ప్రోగ్రాం అక్కడ ఇక్కడ వస్తున్నాం. కాకపోతే అప్పుడంతా విరిగా రాకపోవడానికి కారణం ఈ ఆరు నెలల్లో కొంత నా సొంత పనులు, నాకు ఉండేటువంటి పనులతోటే దూరంగా మేము ఉండడం జరిగింది తప్ప దానితోటి సరే ఏబిఎన్ వారు ఊహాజితంగా మరి వీళ్ళు రావట్లేదు, పాల్గొనట్లేదు అనే ఉద్దేశంతో ఈయన రాయొచ్చు. మేమేం చెప్తున్నామంటే మేము వచ్చిందే టీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి వచ్చినాం. వచ్చింది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో నవంబర్ ఏడో తారీఖు నాడు నేను జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి దానికోసం పనిచేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలనే పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీలనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీకి మేము వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ పార్టీలకు రావాలని వచ్చినాం, ఇంట్రెస్ట్ తోటి వచ్చినాం. ఎక్కడో వ్యతిరేకంగా ఉండాలని రాలేదు. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పనులలో ఈ మధ్యలో చాలాసార్లు ఎమ్మెల్యే గారితో, యశస్విని రెడ్డి గారితో వారం రోజుల కింద కలవడం జరిగింది. కలిసి నియోజకవర్గ అభివృద్ధి కోసం డిస్కస్ చేయడం జరిగింది. వచ్చిన పనుల మీద మాట్లాడడం జరిగింది, వచ్చిన ఫండ్స్ మీద మాట్లాడడం జరిగింది, లోకల్ బాడీస్ మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. హైదరాబాద్ లో నేను ఎమ్మెల్యే గారు కూర్చొని ఒక వారం పది రోజుల కింద అమెరికా ఒక ముందు రోజు కూర్చొని మాట్లాడడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఊహాజీతమైన న్యూస్ కాబట్టి దాన్ని మేము ఖండిస్తున్నాం. మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకే అంకితంగా పనిచేస్తాం. రాబోయే లోకల్ బాడీలో కూడా కాంగ్రెస్ పార్టీని మేము అన్ని గ్రామాల్లో ఉత్తేజపరుచుకుంటూ, కార్యకర్తలను ఎంకరేజ్ చేసుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తాం. కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా అభివృద్ధి పథంలో నడిపించడానికి ఝాన్సీ రెడ్డి గారు కానివ్వండి, సీఎం గారి దగ్గర కానివ్వండి, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర కానివ్వండి, ఎవరి దగ్గరికి పోయినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి మాత్రం పోమని చెప్పి ఈ వేదిక ఈ వేదిక ద్వారా, ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తా ఉన్నాం. ఎందుకంటే కొన్ని ఊహాజితంగా మేము మా పర్సనల్ పనులు రాకపోవడంలో ఊహించి రాయొచ్చు. నేను వారిని కూడా తప్పట్టం కాదు, కానీ మేము ఉండే మా లక్ష్యం, మా లై మా నైజం, మేము కాంగ్రెస్కే పనిచేస్తామని చెప్తా ఉన్నాం. నేను కానీ కిషోర్ రెడ్డి గారు కానీ మేము రాబోయే రోజుల్లో కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎక్కడికైనా ఝాన్సీ రెడ్డి గారు తీసుకొని మాలో మేము కూడా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మరి వారు కొత్తగా వచ్చినా మేమైతే ఈ ఒక మూడు నాలుగు నెలల్లో మా సొంత పనులు చేయబట్టి షేర్ చేసుకోలేకపోయినా కానీ అంతకుముందు ప్రతి దాంట్లో షేర్ చేసుకున్నాం. ఈ నియోజకవర్గ ప్రతి పనిలో మాట్లాడినాం, ప్రతి విషయంలో కూడా డిస్కస్ చేసినాం. కాకపోతే దాన్ని ఊహించుకొని రాయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మాకు అటువంటి ఆలోచన లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీగా పనిచేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియపరుస్తాం. కానీ ఆమె దగ్గరనే పనిచేయాలి కదా. కాకపోతే ఒకటి ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం పోయి కలవడంలో నాకు పదవి రాకపోయేసరికి ఆ మాట రోడ్డు మీద డిస్కస్ జరుగుతాను, చర్చ జరుగుతాను. మాకు అధికార పార్టీ ఉన్నది కాబట్టి నాకు ఇస్తలేదు మేడం, మేము మొదలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళం, మేము మొత్తం పార్టీ జెండాలు మోసిన వాళ్ళం కొంతమంది అనుకుంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, మేము పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కొత్తగా వచ్చిన అనుకుంటారు. ఆ క్రమంలో కూడా మేము చెప్పడం జరిగింది, మొదటి నుంచి ఉన్న పార్టీలో ఉన్న వాళ్ళకే పదవులు ఇవ్వండి, అవకాశాన్ని బట్టి పదవులు ఇవ్వండి అని కూడా నేను ఝాన్సీ మేడంకు ప్రతి మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఏ పార్టీ పదవులు మేము పదవులు ఎన్నడూ పదవుల కోసం రాలేదు, పదవులు కావాలని అడగలేదు, పదవుల కోసం మేము ఎప్పుడు పెదవులు విప్పలేదు, పదవులు లేకున్నా మేము పార్టీ కోసం పనిచేస్తామని వచ్చినాం. ఈ రోజు కూడా అదే చెప్తా ఉన్నాం, పదవి కోసం కాదు. వాళ్ళు కొంతమంది వాళ్ళ నీడలు వాళ్ళు నమ్మకుండా వాళ్ళు ఊహించుకుంటా ఉన్నారు, మాకు వీళ్ళు ఏమైనా వ్యతిరేకమవుతాడా, రాఘవరావు వ్యతిరేకమవుతాడా, నెహ్రూ వ్యతిరేకమవుతాడా, మా పదవికి ఏమైనా అడ్డం పడతారా అని అట్లా ఆలోచించుకునే క్రమంలో చర్చ జరుగుతాను. అంతే తప్ప పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి పార్టీకి ఏమైనా ఎలక్షన్లు వచ్చినాయా మేము పార్టీకి వ్యతిరేకంగా పనిచేయ ఓ ఎలక్షన్లు వచ్చినాక చూడండి పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే నిజంగా వీళ్ళు పనిచేసిన అనేది వస్తుంది. ఎంపీ ఎలక్షన్లు అప్పుడైతే కలిసే పని చేసినాం కదా, మన్ని ఊళ్ళు తిరిగినాం కదా, మీటింగ్లు పెట్టినా. ఎంపీ ఎలక్షన్ తర్వాత ఇప్పుడు ఎలక్షన్ రాలేదు కదా. రేపు లోకల్ పార్టీలో చూపెడతాము, అప్పుడు మీకు తెలుస్తుంది, అప్పుడు రాయండి.
సార్, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉండి అమెరికాలో ఉన్న ఝాన్సీ రెడ్డి గారిని పిలిపించారు, వాస్తవానికి మీరే ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇదే పార్టీలో ఉండి రేపు ఇంకో పార్టీకి ఆహ్వానం పంపుతున్నారేమో,
ఎస్ చెప్తా, బీఆర్ఎస్ లో ఉండి మేము పిలిపించలే,
మీరే అన్నారు. ఇప్పుడు
బీఆర్ ఎప్పుడనలే, బీఆర్ఎస్ పార్టీలో ఉండి నేను పిలిచింది కాదు, నన్ను ఆమె పిలిస్తే నేను పార్టీలో జాయిన్ అయినా అన్న. నేను అమెరికాలో ఉండి ఝాన్సీ మేడం పిలిపించలే, ఆమె అమెరికాలో ఉండి నేను పిలిపించలే. పార్టీ మేడంలో ఉన్నాక ఝాన్సీ మేడం నా ఇంటికి వచ్చి నాకు రాఖీ కట్టి, తమ్ముడు నేను అక్కను, నన్ను ఆదరించు, ఆడబిడ్డకు వచ్చినా నన్ను ఆదరించు తమ్ముడు, నా కోసం పని చేయంటే మంచిది అక్క అని హామీ ఇచ్చిన.
రికార్డు ఉంది.
హామీ ఇచ్చినాక పదిహేను రోజులు పోయి జాయిన్ అయినా. నేను ఎప్పుడు అంతకన్నా ముందు ఝాన్సీ మేడం ఫోన్ నెంబర్ నా లేదు, ఝాన్సీ మేడం కనడగలేదు. ఇదే హామీ అని నాకు తీసుకొచ్చి నా ఇంట్లో నా కారు చూసి రోడ్డు ఎమ్మడి పోకుండా చూసి హరిప్రసాద్ గారు అక్కడ ఉన్నారంటే రాఖీ పండుగ రోజు పొద్దున పెరిగేడు పోయొచ్చుకుంటూ నా ఇంటి దగ్గరకు వచ్చి వచ్చి నాకు రాఖీ కట్టి తమ్మి నేను తమ్ముడు నేను అక్కను అంటే మంచిది అక్క అని ఆడబిడ్డ అని స్వాగతించిన, ఇంట్లో కూర్చోబెట్టి ఛాయ్ తాగిపించిన, రాఖీ కట్టి
మేడం మేడం అక్క, ఈయన తమ్ముడు. ఇక
సర్లే,
రాఖీ కట్టించిన.
పంచాయతీ ఎక్కడ?
దయాకర్ దయాకర్ రావు గారితో మీరు ఉన్నప్పుడు మీకు మంచి మంచి పదవులు ఇచ్చారు కదా, మరి దయాకర్ రావు గారిని ఎందుకు వదిలారు?
దయాకర్ రావు గారు ఆ దయాకర్ రావు గారు ఉన్నప్పుడు నాకు పదవులు రాలే, నా స్థాయి తగ్గ పదవులు రాలే. అయినా నేను దయాకర్ రావు గారిని వదలలే. ఎప్పుడు వదిలినా మూడు సార్లు దయాకర్ రావు గారి కోసం పనిచేసిన, మూడు సార్లు రెండు వేల తొమ్మిదిలో పద్నాలుగులో పద్దెనిమిదిలో పనిచేసిన. దయాకర్ రావు గారు నేను ఎప్పుడు కూడా వ్యతిరేక నేను నేను చెప్పలే, మూడు మూడు టర్ములు పనిచేసిన కాబట్టి నాకు ఏదైతే డీసీబీ చైర్మన్ కావాలని నేను అడిగినో ఇయ్యలేకపోయేసరికి నువ్వు పదిహేను ఏళ్ళు నన్ను వాడుకున్నావు ఇయ్యలేదనే దాని మీద నేను పార్టీ మారిన తప్ప నాకు నేను రెండు వేల ఒకటి టీఆర్ఎస్ లో ఉన్నాను.
సర్లే, ఇక అందరికీ నమస్కారం.